గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు టీచర్స్ కాలనీ షాపులో తెల్ల నువ్వుల నూనె పడుతున్నానండి. ఈ తెల్ల నువ్వుల నూనె పచ్చడికి చాలా మంచిదండి. అదేవిధంగా ఈ నువ్వుల నూనె రెగ్యులర్గా వాడటం వల్ల జుట్టు సంరక్షణ, జ- జుట్టు బాగా పెరుగుతుందండి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. బాడీలో కాల్షియం లెవెల్స్ కూడా చాలా పెరుగుతాయి. అదేవిధంగా ఇది చర్మానికి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండటం వల్ల చర్మాన్ని యూవీ కిరణాల నుండి రక్షిస్తుందండి. మసాజ్ చేయటం వల్ల చర్మము మె- మెరుస్తుంది, మృదువుగా తయారవుతుంది. అదేవిధంగా పచ్చడికి చాలా మంచిదండి ఇది. ఎక్కువగా మన దగ్గర తక్కువ, తెలంగాణలో తక్కువ పెడతారు, కానీ ఆంధ్రాలో ఎక్కువ నువ్వుల నూనెతోనే పచ్చడి పెడతారండి. అదే చుండ్రును తగ్గిస్తుంది, రక్త ప్రసరణ పెంచుతుంది, జుట్టును బలంగా ఉంచుతుంది. ఇది తలకు రాయటం వల్ల, నువ్వుల నూనె మసాజ్ చేయటం వల్ల కీళ్ళ నొప్పులు మరియు ఆర్థరైటిస్ నుండి కూడా ఉపశమనం ఉపశమనము పొందవచ్చండి. అదేవిధంగా నోటిలో చి- అంటే ఏమంటామంటే చిగుళ్ళ వాపులకు కానీ, తర్వాత దుర్వాసన వస్తున్నప్పుడు ఆయిల్ పుల్లింగ్ చేయటం వలన మనకు నోట్లో ఉన్న పురుగులు, క్రిములన్నీ చనిపోతాయండి. ఎవరైనా లైవ్లో కావాలంటే వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం సార్. మేము ప్రతిరోజు ఏం ఆయిల్ పడతామో కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నాము. మీకు ఎంత ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అయినా తీసుకోవచ్చు అండి, లీటర్ అయినా తీసుకోవచ్చు, ఐదు లీటర్లు అయినా తీసుకోవచ్చు. ఎంత కావాలన్నా కూడా లైవ్లో ఇస్తామండి. లైవ్లో మాత్రం ఇరవై రూపాయలు తగ్గించి ఇస్తాము ఎంఆర్పి కంటే, ఎందుకంటే మడ్డి వస్తుంది కాబట్టి. ఓకే, ధన్యవాదాలండి.